ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 26వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఆశ్చర్యపడిన మెఫీబోషెతు. ఆశ్చర్యపడిన మెఫీబోషెత్తుగా ఈ మూడో అంశాన్ని మనం నేర్చుకోబోతున్నాం. దేవుని వాక్యం చదువుకుందామండి. 2వ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయము 7వ వచనం. నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజముగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలం నా బల్ల యొద్దనే భోజనం చేయదు అని సెలవిచ్చాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించుగాక. దేవుని బిడ్డలారా, రాజు అయిన దావీదు మహా గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్త. ఎదుటివాడి ముఖం చూచి అతన్ని అర్థం చేసుకోగల మంచి కృప ప్రియప్రభు ఆయనకు దయచేశాడు. మెఫీబోషెతు పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకొని ప్రేమతో ఈ చక్కని మాటలు అంటున్నాడు. నీవు భయపడవద్దు, ధైర్యంగా ఉండు. నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజముగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతా నీకు మరలా ఇప్పింతును, మరియు నువ్వు సదాకాలం నా బల యొద్దనే భోజనం చేయదు అని సెలవిచ్చినట్లుగా మనం చదువుకున్న భాగం 2వ సమూయేలు 9వ అధ్యాయం 7వ వచనం చూసాం. గమ్మత్తు ఏమిటంటే ఊహించుకున్న ఊహలు, పరిణామాలు, పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయాయి. ఇది కళ నిజమా, తలంచిందొకటి జరుగుతున్నది వేరొకటి. దేవునికి స్తోత్రం. మెఫీబోషెతు ఆశ్చర్యపోతున్నాడు. లోదేబార్ గ్రామంలో మాకీరి అంట తినటానికి భోజనం లేదు. ఒకవేళ ఉన్నా చాలి చాలని భోజనం, పచ్చడి మెతుకులు, ఆ పైన గంజి కూడా, గంజి కూడు. ఆహారం లేని చోట అధ్వానంగా బ్రతికిన మెఫీబోషెత్తుకు బోరుడంత భోజనం. అవును, ఒక పాపి ప్రియప్రభు దగ్గరికి వస్తే జీవాహారం సమృద్ధిగా ప్రియప్రభుస్తాడు. ఆయన జీవం అవ్వడానికి, సమృద్ధి జీవడానికే ప్రభువారు వచ్చారు. యేసు ప్రభు యేసయ్య అంటేనే వాక్యం. వాక్యం శరీరం ధరించింది. పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారం క్రీస్తు ప్రభువారే. యోహాను సువార్త 6వ అధ్యాయం 51 వచనం. పితరులు మన్నాను తిన్నా చనిపోయారు. దీన్ని తినువాడు చావకున్నట్లు పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారం నేనే అని ప్రభువారు చెప్పాడు. భయంకర దారిద్ర్యంలో ఉన్నవాడికి రాజ్యభోజనం. ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతను భోజనం చేయమంటాడు.
ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనంలో మహిమలో ఉన్న ప్రియప్రభు ఒక పూట, ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం కాదు, సదాకాలం అనగా జీవితాంతము పంచభక్ష పరమాన్నాలు అంటే దివ్యమైన వాక్య గ్రంథం. రాజైన సొలొమోను భోజన సామగ్రి ఒక్కరోజుకి ఎంత అంటారు? ఒక్కొక్క దినానికి సొలొమోను భోజన సామగ్రి ఎంత అనగా 600 తూముల సన్నపు గోధుమల పిండియు, 1200 తూముల మొతక పిండియు, క్రొవ్విన ఎడ్లు 10, విడి ఎడ్లు 20, 100 గొర్రెలను, ఇవియుగాక ఎర్ర దుప్పులు, దుప్పులు, జింకలు, క్రొవ్విన బాతులు తేబడెను. మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయం 22, 22, 23 వచనాలు. ఆహా, ఎంత వైభవం అండి, ఎంత భాగ్యం అండి. బల్ల యొద్ద భోజనం చేయటం అనే మాట ఈ అధ్యాయంలో 4 సార్లు ఉందండి. దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, యోగ్యంగా ఆరోగ్యంగా జీవించడానికి తగిన ఆహారం ప్రభు బల్ల యొద్దే కదా. ప్రభు భోజన బల్ల క్రైస్తవ విశ్వాసానికి రారాజు భోజన బల్ల. దావీదు మెఫీబోషెతుకు ఇచ్చిన ఆధిక్యత కంటే క్రీస్తు ప్రభువారు మనకిచ్చిన ఆధిక్యతలు అధికమైనవి. దేవునికి స్తోత్రము కలుగును గాక. దావీదు మెఫీబోషెత్తో నువ్వు భయపడవద్దని అభయమిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఏ పరిస్థితుల్లో నువ్వు భయపడుతున్నావు, ఏ కష్టాల్లో, ఏ సమస్యల్లో, ఏ ఆర్థిక మందులో, బిడ్డల వివాహాలు కాక మరి చాలి చాలని జీతాలతో, కష్టాలతో, సమస్యలతో భయపడుతున్నావా దేవుని బిడ్డ? ప్రభు అంటున్నాడు, భయపడవద్దు అని అంటున్నాడు. భయపడవద్దు అనే మాట బైబిల్లో 366 సార్లు ఉందంట అని పండితులు చెప్తున్నారు. దేవుని స్తోత్రం. అంటే ప్రతిరోజు మన ఉదయకాలం లేచిన వెంటనే ప్రియప్రభు మనకి ఇచ్చేటువంటి గొప్ప అభయం ఏంటంటే భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు అని ప్రభు మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 17, 18 వచనాలు చదవండి. నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజముగా నేను నీకు ఉపకారం చేస్తానన్నాడు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృపామాదేశాన్ని మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. నీ పితరుడైన సౌలు భూమి అంతా నీకు ఇస్తానన్నాడు మెఫీబోషెతు. పరదైసు, పరలోకం, జీవ వృక్ష ఫలాలు ప్రియప్రభు మనకిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడి మాటలు దీవించును గాక. మరికొన్ని విషయాలు రేపటి దినమందు మనం నేర్చుకోబోతున్నామండి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ దినాల్లో మెఫీబోషెతుని గురించి అనేక ఆత్మీయ సత్యాలు మీరు మాకు నేర్పిస్తున్నారు ప్రభా, నీకు వందనాలు నాయన. ఈ వర్తమానాల్లో నీ అభిషేకం ఉంచి స్వదేశ విదేశాలు ఈ వర్తమానం వింటే అనేకులకు ఈ వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరెడ్డిని బిడ్డకు ధరింప చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. అనేక మంది రోగులైన బిడ్డల కోసం నాయన ఈ దినాలు హాస్పిటల్, ఇంటెన్సివ్ కేర్లు, సీరియస్ కండిషన్ల బిడ్డల కోసం ఆయా వ్యాధులతో, బాధలతో, నొప్పి బాధతో బాధపడుతున్న బిడ్డల పట్ల నీ ప్రత్యేక కృప చూపించినారు.
ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రభావం చేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు పరిచేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను దీవించండి ప్రభా. మా తండ్రి, ఈ దినమంతటిలో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి నాన్న. నాయన, ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నీ దూతలు కావలించండి నాయన. నా తండ్రి, నీ రక్తకం చేయమని నాయన, సుఖమైన ప్రయాణాలు, కృపాక్షేమల బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని బిడ్డల్ని కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలంకి తోడేయండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.